మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. చిగురాకుల కొసల నుండి జారిపడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. చిగురాకుల కొసల నుండి జారిపడే మంచులా నిలకడలేని నా బ్రతుకును మార్చితివే. మధురమైన నీ ప్రేమను నే మరువలేనయ్యా, మధురమైన నీ ప్రేమను నే మరువలేనయ్యా. మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా, మరువని దేవుడవయ్యా మారని యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ భారభరితమైన సేవలో మరి ఎంతోమంది నేటి వరకు సహకరిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి వారు ఝాన్సీ గారు, మరి కోయలకుంట్ల అనే ప్రాంతం నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. దేవుడు ఝాన్సీ గారిని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి 2 సమూయేలు 7వ అధ్యాయము 29వ వచనం అందరం కలిసి చదువుదాం. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. వాక్య నిమిత్తమై ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యాలు జరగవు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారని నేను భావిస్తూ ఉన్నాను. బాధ్యతగా మరి మీకోసం ప్రతిదినం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాను. చేయకుండా ఏ రోజు నిద్రపోలేదు. అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మరి ఇంకా మీకు ఏవైనా ప్రార్థన అవసరతలు ఉంటే మీరు ఆలోచించకుండా వెంటనే ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీరు మాట్లాడేటప్పుడు నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు తెలియపరచండి. మరి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ప్రియా సహోదరి సహోదరులు, భారభరితమైన సేవ కొరకు మీరు సహకరించాలని ఆశపడుతూ ఉన్నట్లయితే రేపటి దినం కార్యక్రమం మరి రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండాలని మరీ మరీ మీకు ప్రతిరోజు తెలియపరుస్తూ ఉన్నాం. ఎవరో ఇస్తారని మీరు ఎప్పుడు అనుకోవద్దు. మీ బాధ్యతగా మీ కుటుంబం తరపున ఒక కార్యక్రమానికైనా మీరు ముందుకొచ్చి సహకరించాలని, ప్రేరేపించబడాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా మనం విందాం. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చదివినటువంటి వాక్య భాగాన్ని మనం గమనిస్తే ఈ రోజున మన ఒక అంశము, నీ కుటుంబము ఆశీర్వదించబడునుగాక.
హల్లెలూయా. ఈరోజు మన అంశము నీ కుటుంబము ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఒకసారి రెండు చేతులు పైకే చెప్పండి అందరూ, మీరు నాతో కలిసి హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ నేను చూడలేకపోయినా మిమ్మల్ని అందరినీ కూడా నా యేసయ్య చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాటలు మాట్లాడేటప్పుడు నీ స్వరూపము, నీ ఆలోచన విధానము సమస్తము నా దేవునికి తెలుసు. కాబట్టి శ్రద్ధగా దేవుని వాక్యాన్ని మీరు వినండి, కూర్చోండి, సంతోషంగా దేవుని వాక్యాన్ని ఆలకించండి. ఈరోజు నీ కుటుంబమును దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఒకరినిద్దరిని కాదు, కుటుంబం మొత్తాన్ని ఈరోజు దేవుడు బహుగా ఆశీర్వదించబోతా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మనం చదివినటువంటి వాక్యాన్ని మనం గమనిస్తే, నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా ఆశీర్వదించుము. నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. హల్లెలూయా. ఈ రోజున నువ్వు చేసే ప్రార్థన ఇలాగే ఉండాల. ఇక్కడ మనం గమనిస్తే, నా ప్రభువా నీవు సెలవిచ్చి ఉన్నావు, ఆయన మాట యందు విశ్వాసం ఉంచాల. దేవుడు ఈరోజు అంటా ఉన్నాడు, నీ కుటుంబము నేను దీవిస్తా. విశ్వసిస్తున్నావా? విశ్వాసం ఉంచావా? నమ్ముతూ ఉన్నావా? నమ్మువానికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మీకు ఇంకొక మాట చూపిస్తాను, వినండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం 11వ వచనం చదువుదాం అందరం కలిసి. గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకొనుడి. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. హల్లెలూయా. ప్రియమైన దేవుని వాళ్ళారా, నీ కుటుంబము ఆశీర్వదించబడాలంటే, వింటున్నారా? మీ కుటుంబము ఆశీర్వదించబడాలంటే దేవునికి ఏది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, అప్పుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వార్లారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజున నీ కుటుంబం ఆశీర్వదించబడలేదని దిగులు పడద్దు. నీ కుటుంబము నా స్థితి ఇంతేనని దిగులు పడద్దు. ఈ చింతలు ఇంతేనని దిగులు పడద్దు. కోల్పోయిన వాటిని గురించి ఆలోచిస్తూ కూర్చోవాకండి. ఉన్న వాటిని కూడా కోల్పోవాల్సి వస్తుంది, జాగ్రత్త. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, ఒక మాట చెప్తా చూడండి. కొమ్మ నుండి రాలిపోయే పువ్వులు మళ్ళీ అతికించచ్చా? అతికించలేం కదా. కానీ ఆ కొమ్మ బలమైన కొమ్మ అయితే ఆ కొమ్మకు మళ్ళీ ఏం కాస్తాయి? పువ్వులు మళ్ళీ కాస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. రోగము, పగ, అప్పు ఈ మూడు లేకుండా ఈ లోకంలో నీ కుటుంబం పూర గుడిసెలో ఉన్నా ఆ జీవితమే సంతోషకరమైన జీవితం. హల్లెలూయా. ఈ రోజున కోల్పోయిన వాటిని గురించి ఆలోచన చేయద్దమ్మా ఎవరు కూడా. దేవునిలో నాటుకోండి, దేవునిలో బలపడండి, దేవునిలో చిగురించండి. నువ్వు కోల్పోయినవన్నీ దేవుడు 1000 రెట్లు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. యోబు జీవితంలో రెండంతల ఆశీర్వాదం మనం చూసాం. యోసేపు జీవితంలో ఆశీర్వాదం, దావీదు జీవితంలో ఆశీర్వాదం. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఘనంగా నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే దేవునికి ప్రీతికరమైనది ఏదో పరీక్షించి వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు చాలామంది వెలుగు సంబంధుల వల్లే ఉండట్లేదు కుటుంబాలలో కదా. తల్లి వంట రూమ్లో, భర్త ఆఫీస్లో కానీ, బయట త్రాగుబోతనం కానీ, చెడు స్నేహితులు కానీ కదా మనం చూస్తూ ఉంటాం. చెట్టుకొకరు పుట్టుకొకరు అంటారు ఈరోజు కుటుంబాలు ఉన్నాయి. అంతెందుకు, ఇప్పుడు ఉదాహరణకి మీరు టీవీలో వాక్యం చూస్తూ ఉన్నారు. మీ భర్తని మీతో పాటు కూర్చొని వాక్యం వింటున్నాడా? మీ పిల్లలు మీతో పాటు కూర్చొని వాక్యం వింటున్నారా? మీ కుమార్తెలు కదా, ఏదో ఒక సాకు, మేము చదువుకోవాలనో, లేదంటే సెల్లులో పని ఉందనో, బయట ఫ్రెండ్స్ వచ్చారనో, డ్యూటీ ఉందనో, అదనో ఇదనో ఏదో ఒక సాకు పెట్టి చీకటి సంబంధాలతో, చీకటి అలవాట్లకు బానిస అయ్యేటువంటి కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు నువ్వు బలంగా ప్రార్థన చేయి నీ కుటుంబం కోసం. నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, తిరిగి కట్టబడుతుంది. నీ కుటుంబంలో ఏదైతే నష్టపోయావో వాటన్నిటిని దేవుడు తిరిగి నీకు ఇవ్వాలంటే నువ్వు బలముగా, ధైర్యవంతురాలుగా, ధైర్యవంతుడిగా ప్రార్థనా వీరుని వలె నువ్వు బ్రతుకు, కష్టపడు, ప్రయాసపడు. ప్రార్థనలో నీ కుటుంబాన్ని కట్టుకో. ఉపవాస ప్రార్థనతో నీ కుటుంబాన్ని కట్టుకో. నీ పిల్లలు చెడిపోతున్నారా, వారి కొరకు ప్రార్థన చేయి. నీ భర్త చెడిపోతున్నా ప్రార్థన చేయి. దేవుడు కడతాడు ఖచ్చితంగా. నీ కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. హల్లెలూయా. ఈరోజు దేవుడు సెలవిస్తా ఉన్నాడు నా ద్వారా. ఈ సమయంలో దేవుని యొక్క మహాశక్తిని నీ మీద, నీ కుటుంబం మీద ఆయన కుమ్మరించబోతా ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున ఎంత కష్టపడితే అంత జీతం ఇస్తా ఉంది ఈ లోకం కదా. గొడ్డు చాకరీ చేస్తే కానీ డబ్బులు రావడంలే కదా. నేను చెప్తానంటే ఎంత ప్రార్థిస్తే అంతే జీతం. ఈరోజు నువ్వు కూడా ఎంత ప్రార్థన చేస్తావో అంత ప్రతిఫలం నువ్వు చూస్తావు. ఎంత బతిమాలుకుంటావో దేవుణ్ణి అన్ని గొప్ప కార్యాలను చూస్తావు. ఎంత నమ్మకంగా నువ్వు దేవునికి ఉంటావో అన్ని మేలులు, అన్ని అద్భుతాలు నువ్వు చూడగలుగుతావు. ఎంతగానో దేవునితో సహవాసం చేస్తావో అంత ఉన్నతమైన స్థితిని నీ కుటుంబానికి దేవుడు ఇస్తాడు. ఎంతగానో పరిశుద్ధంగా ఉంటావో, నీ కుటుంబం పరిశుద్ధంగా ఉంటుందో అంతే దీవెనలు నీకు దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రియమైన దేవుని వారలారా, నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే దేవునికి ఏది ఇష్టమైనదో తెలుసుకొని ఆయనకు తగినట్టుగా, ఆయనకు మీ జీవితాలు ప్రీతికరముగా ఉండునట్లుగా మీరు చూసుకోండి. చెడుని విసర్జించండి, పాపాన్ని విసర్జించండి, చీకటి సంబంధాలు, చీకటి అలవాట్లు, వ్యసనాలు వదిలిపెట్టుకొని భయము భక్తి కలిగి ప్రతిఫలం పొందడానికి సిద్ధపడండి. ప్రార్థన చేసుకోండి బలంగా, ప్రతిఫలం చూస్తారు, అద్భుతమైన ప్రతిఫలం. ఈరోజు సేవకునిగా ప్రవచిస్తామని యేసు నామములో ఎందరైతే ఎడతెగక ప్రార్థనలో ఉంటారో వారు ఖచ్చితంగా గొప్ప ప్రతిఫలం చూడబోతా ఉన్నారు, గొప్ప కార్యాలు చూడబోతా ఉన్నారు, మేలుకరమైన కార్యాలు రుచి చూడబోతా ఉన్నారు, ఉన్నతమైన స్థితిని అధిగమించబోతా ఉన్నారు. హల్లెలూయా. అప్పుల నుంచి విడుదల పొందుకోబోతా ఉన్నారు, గర్భఫలాలు కలుగుతూ ఉన్నాయి, ప్రమోషన్లు కలుగుతూ ఉన్నాయి యేసు నామములో. హల్లెలూయా. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియా చెల్లి, ప్రియా తమ్ముడా, నీ స్థితి ఏదైనా సరే, నీ కుటుంబం ఆశీర్వదించబడాలా, నీ పిల్లలు ఆశీర్వదించబడాలా? నూతనంగా వివాహమైందా, గర్భఫలం లేక బాధపడుతున్నావా, నీకు పిల్లలు కావాలా, బిడ్డలు కావాలా? ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. వెలుగు సంబంధాల వలె ఉంటే, నీ జీవితం దేవునికి ఇష్టకరంగా ఉంటే, ఈ చిన్న చిన్న పరీక్షలు మీరు పాస్ అయితే దేవుని దగ్గర సర్వ సమృద్ధులు మీ సొంతం అవుతాయి. ఈ సత్యం మీరు గ్రహిస్తే మీరు ధన్యులు అవుతారు, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు నీ కార్యక్రమం వింటున్న ప్రతి చెల్లికి నేను చెప్తా ఉన్నాను, ప్రతి అన్నకు నేను చెప్తా ఉన్నాను, ప్రతి కుటుంబాన్ని నేను చెప్తా ఉన్నాను. మనలో మన మాట, మీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే మీ కుటుంబం అంతా దేవుని సన్నిధికి నడిపించుకోండి. ఒక కాపరి కింద ఉండండి, దీవించబడతారు. వాక్య ప్రకారంగా జీవించండి, మంచి సంఘము చూసుకోండి. చెడ్డ బోధలు, అబద్ధ బోధకులు ఉండే చోటికి వెళ్ళొద్దు దయచేసి. సత్యమైన బోధ, చక్కని బోధ, ఉండేది ఉన్నట్టుగా మాట్లాడే సేవకులు ఇంకా ఉన్నారు చాలామంది. వెతకండి, వారి సంఘాలకు వెళ్ళండి. ఎంత దూరమైనా వందల కిలోమీటర్ ప్రయాణం చేసిన వెళ్ళండి. ఒక సేవకుడు ఉన్నాడు, ఆ సేవకుని వాక్యం అంటే నాకు చాలా ఇష్టం. నేను ప్రతి సంవత్సరము దాదాపుగా 500 కిలోమీటర్లు ప్రయాణం చేసి, నన్ను చూస్తే చాలామంది గుర్తుపడతారని ఒక మాస్క్ పెట్టుకొని పోతానండి. నేను 3 రోజులు సభలకు వెళ్ళేసి వస్తాను. నేను వాక్యం వినడానికి పోతూ ఉంటాను నేను కూడా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సత్యాన్ని మనం అవలంబించుకోవాలి. ఓన్లీ ప్రకటించడమే కాదు, వినడం కూడా నేర్చుకోవాలా. నేను ఎంతమంది బోధకులు వాక్యాలు వింటారు అనుకున్నారు, ఎన్ని బుక్కులు చదువుతాను అనుకుంటున్నారు? నేను ఈ రోజున పరిశుద్ధ గ్రంథం 20 సార్లు చదవగలిగాను. ఈ రోజున దేవుని వారలారా, నా కుటుంబం ఆశీర్వదించబడుతుందంటే ఆత్మీయంగా, ఆర్థికంగా కాదు, ఆత్మీయంగా. ధనము నమ్ముకోలేదు, మీకు ఎన్నోసార్లు చెప్పాను. ఆత్మీయంగా నా కుటుంబం ఈరోజు ఆశీర్వదించబడతా ఉంది.
నా తల్లిదండ్రులు, నా కుటుంబం, నా అన్న, నా వదిన, మరి మా కుటుంబం అంతా దేవుని సేవలో ప్రయాసపడతా ఉన్నాం. నా భార్య, అందరం కూడా ప్రయాసపడతా ఉన్నాం. ప్రియా దేవుని వారలారా, ఈ రోజున మీరు కూడా ప్రయాసపడండి, ప్రార్థన చేసుకోండి, ప్రార్థనా జీవితం కలిగి బ్రతకండి, యథార్థంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, ఉన్న దాంట్లో నమ్మకంగా ఉండండి, సమృద్ధితో, సంతోషంతో, ఆనందముతో ఉండండి. లేని వాటి కొరకు ఆశించొద్దు, గాల్లో మెడలు కట్టొద్దు, మంచమున్న కాడ కాలు చాపుకోండి, అత్యాశలకు వెళ్ళొద్దు, ప్రభు మీద విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. ఎందని చెప్పినట్టుగా నమ్ముటి నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి ఈ మాటలు ఎంత దూరం వినపడుతుందో నాకు తెలియదు, కానీ ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు నీ కుటుంబముని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, నీ పిల్లల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. వారి తలల మీద చేపెట్టండి, మీ పిల్లల మీద, మీ తల్లిదండ్రుల మీద, భార్య భర్తలు ఒకరి మీద ఒకరు, అందరి తలల మీద చేపెట్టుకోండి. ఈ సమయం నేను ప్రార్థన చేస్తాను. ప్రభా, ఎందరైతే మరి ప్రభా మరి వారి తలల మీద చేపెట్టుకున్నారైనా, కుటుంబాలు, పిల్లలు, భార్యలు, భర్తలు, ఎందరైతే ప్రభు మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారనైనా ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించిన ఆయన, ప్రతి కుటుంబాన్ని దీవించిన ఆయన, నీకు ఏది ప్రీతికరమైనదో ఆ కుటుంబం చేసే బిడ్డలుగా చేయండి తండ్రి. ప్రభా, వెలుగు సంబంధాల వల్ల ఆ కుటుంబం ఉన్నట్లుగా సహాయం చేయి ప్రభా. వారిని బలపరచునైనా, ఆశీర్వదించునైనా, ఘనపరచునైనా, స్థిరపరచునైనా, వారికి కావాల్సిన ప్రతి అవసరం అక్కర్లు తీర్చండి తండ్రి. ప్రభా, వారికి కావాల్సిన గొప్ప కార్యాలు ఇది మొదలుకొని జరిగించండి తండ్రి. ప్రతిఫలం కలుగు చేయండి ప్రభా. ప్రభా, మరి మేలు జరిగించండి తండ్రి. ఉన్నత స్థితిని బిడ్డలు కలుగు చేయండి ప్రభా. గర్భఫలాలు కలుగు చేయండి ప్రభా. ఉద్యోగాలు కలుగు చేయండి ప్రభా. ప్రభా, మరి అప్పు నుంచి విడుదల కలిగించండి ప్రభా. మనశ్శాంతి కలిగించండి ప్రభా. తలనొప్పి నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, థైరాయిడ్ నుంచి, క్యాన్సర్ నుంచి, హార్ట్ సమస్యల నుంచి, పెరాలసిస్ నుంచి ప్రభా నీ బిడ్డలకు సంపూర్ణ విడుదల కలిగించమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా 5వ తేదో 10వ తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరుంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్ను కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి.
ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే, సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా. మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తాం. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికీ చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు. చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే, ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించండి. 3 నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం డిసెంబర్ క్రిస్మస్ కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలు ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమాల ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలు, మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ గురించి నేను పాస్టమ్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా వసతులు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం. మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all. దేవుని పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు.
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామమునందు నిర్మించబడుతున్నటువంటి కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ ద్వారా దేవుడు గొప్ప మందిరము నిర్మించడానికి కృప చూపిస్తూ వచ్చారు.
వచ్చారు.
మరి మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రారంభ దశలో ఏమీ లేనప్పుడు మరి కంప చెట్లు అవన్నీ ఉన్నాయి.
ఏమీ లేనప్పుడు
వాటన్నిటిని కొట్టేసుకొని ఇసుక దోలుకొని మరి రెండు పట్టలు వేసుకొని అలాగా ప్రారంభంలో మరి సభలు జరిగించడము, అనేక మందిని ఆత్మలు రక్షించే విషయంలో ప్రయాసపడడం జరిగింది.
తోలుకొని ప్రారంభంలో
మనము అక్కడ ఒక రూమ్ కూడా కట్టుకోవడం జరిగింది. కొద్ది రోజుల తర్వాత అక్కడ నేను ఉండడానికి, అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది.
తర్వాత ఉండడానికి యాంప్లిఫైర్లు జరిగింది.
మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం.
ఆ రూమ్లో ప్రస్తుతానికైతే
ఆ రూమ్లోనే చూసుకోవచ్చు.
రూమ్లోనే చూసుకోవచ్చు.
మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు.
మరి కడతా ఉన్నారు.
చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడడం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట.
పడడం చేత కూడా వచ్చి మొత్తం
మన స్థలం అంతా కూడా మునిగిపోయింది.
మునిగిపోయింది.
కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి.
రాత్రి అక్కడ వెళ్ళి చూస్తే
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు.
ప్రారంభించడానికి చేశాడు.
అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట.
కడ్డీలు పక్కన చూడండి,
అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడతెగక వాన కురిసింది.
ఎడతెగక కురిసింది.
అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు.
అయినప్పటికీ కూడా దేవుడు వచ్చారు.
వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము.
రాగానే కట్టాము.
పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు.
చూస్తూ ఉన్నాం.
ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది.
స్థలములో తర్వాత జరిగింది.
తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము, కూర్చోవడానికి వీలుగా ఉండడానికి. ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక దోలించుకున్నాము.
ఉన్నాయి కాబట్టి వాటిని
అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు.
కడతా ఉన్నారు. వేయడానికి భీములు ఏర్పాటు చేయడానికి
చూస్తూ ఉన్నారు, ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు, సైడ్ పిల్లర్లన్నిటికి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము.
ట్రాక్టర్ హోల్స్ అంటారు దాన్ని. పిల్లర్లకు అన్నిటి కూడా గోడకు కూడా
చూస్తున్నారు కదా, చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు.
చూస్తున్నారు కదా, అలాగే చుట్టూ పిల్లర్లు కూడా వచ్చారు.
అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది.
నిర్మించబడింది.
మరి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన 2 రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.